పాడుకుంటూ దేవుని మహింపరచుకుందామండి. ప్రకటింతుము నీ సువార్తను సకల జనులకు సహనముతో, సత్యవాక్యము ధ్యానింతును సమయమందు అసమయమునందు, సమయమందు అసమయమునందు. లోకము నన్ను ద్వేషించిన, లోకులు నన్ను దూషించిన, లోకము నన్ను ద్వేషించిన, లోకులు నన్ను దూషించిన, నా వారే నన్ను నిందించిన, నా వారు నన్ను విడనాడిన, నా వారే నన్ను నిందించిన, నా వారు నన్ను విడనాడిన, నిందలు మోపి హింసలు పెట్టిన ప్రకటింతును నీ సువార్తను. నిందలు మోపి హింసలు పెట్టిన ప్రకటింతును నీ సువార్తను, ప్రకటింతును నీ సువార్తను సకల జనులకు సహనముతో సత్యవాక్యము ధ్యానింతును సమయమందు అసమయమునందు, సమయమందు అసమయమునందు.
దేవునికి స్తోత్రం.
ప్రభునామానికి స్తోత్రాలండి. తాడేపల్లిగూడెం గ్రామ వాస్తవ్యులందరికీ ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. మరి నశించిన దానిని వెతికి రక్షించుటకు ఈ భూమి మీదకి మనుష్య కుమారుడు వచ్చెను. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి మరి యేసు ప్రభు వారు వచ్చి ఉన్నారండి. మరి ఆయన ముప్పై మూడు సంవత్సరాలన్నర మరి ఈ లోకంలో జీవించారు. మరి మూడున్నర సంవత్సరాలు మరి ఆయన అనేకమైన బోధలు చేస్తారండి. అయితే మరి నశించిన దానిని వెతికి రక్షించడానికి అని బైబిల్ లేఖనాలు సెలవిస్తున్నాయండి. మరి బైబిల్ లేఖనాల్లో మరి ఒక పట్టబడిన స్త్రీ అని ఆమె గురించి రాయబడి ఉన్నది. పట్టబడిన స్త్రీ కొంతమంది వ్యక్తులు కొంతమంది మరి ఆవిడని తీసుకొచ్చి యేసు ప్రభు వారి దగ్గరకి తీసుకొచ్చారు. ఎందుకంటే యేసు ప్రభు వారు ఆనాటి కాలంలో మరి అనేకమైన బోధలు చెబుతా ఉండేవారు, అనేకమైన విషయాలు చెబుతా ఉండేవారు. ఆయన ఎక్కడ చెబితే అక్కడికి అనేక మంది జన సమూహం వస్తూ ఉండేవారండి. ఎందుకంటే ఆయన చెప్పే మాటలు మంచిగా మరి వినగలిగేగా ఉండేవి. అందుకని ప్రతి ఒక్కరూ వచ్చేవారు, తండోపతండాలుగా జన సమూహం వచ్చేవారండి. మరి వచ్చినప్పుడు ఒక పట్టబడిన స్త్రీ, అంటే వ్యభిచారం చేసిన స్త్రీని ఆయన దగ్గరకు తీసుకొచ్చి, అయ్యా ఈవిడ పాపం చేసింది, ఈవికి ఈవిడికి ఏం శిక్ష వేస్తారు అని మరి ఆయనకి ఆయన ఎదుగు తీసుకొచ్చి ఆయన అడగసాగారండి. మరి అడిగినప్పుడు మరి ఆయన ఏమీ మాట్లాడలేదు. ముందు ఏమీ మాట్లాడకపోతే మరొక మారు అడుగుతారండి. మరి అడిగినప్పుడు ఆయన యేసు ప్రభు వారు అంటారు కదా, మీలో ఏ పాపము లేని వారు తన్ను శిక్షించవచ్చు అని మాట్లాడతారు. అయితే వారు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అంటే ఏ పాపము లేని వారిని వారిని శిక్షించమని చెప్తారు యేసు ప్రభు వారు. మరి నేనేం పాపం చేశాను, నేనేం పాపం చేశానని వారిలో ఒకరు మాట్లాడుకున్న మాట్లాడుకుంటూ ఉంటారండి. మరి యేసు ప్రభు వారు మరి చూస్తున్నారు. చూస్తుంటే ఒకరు కూడా ఆమెను శిక్షించలేదండి. మరి శిక్షించకుండా మరి వారు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయినప్పుడు మరి యేసు ప్రభు వారు అంటున్నారు కదా, యేసు ప్రభు వారు అంటున్నారు కదా, అమ్మా నిన్నెవరు శిక్షించలేదా అని అడుగుతున్నారు. మరి అడిగినప్పుడు లేదయ్యా, నేను నేను పాపం చేశాను అని ఆవిడ అంటుంది. అమ్మా నీ పాపాలను నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి ఇక ముందు నుంచి అటువంటి పాపపు పాపం జోలికి వెళ్ళొద్దని ఆవిడ ఆయన చెప్తారండి. అంటే ఈ లోకంలో అనేక మంది అనేక రకాలుగా పాపం చేసి ఉండొచ్చు. అంటే వ్యభిచారం ఒకటే కాదండి పాపము. మరి ఉదయం లేచిన కాంచి రాత్రి పడుకునే సమయం వరకు ఏదో రకంగా మనిషి పాపం చేస్తూనే ఉంటాము. అంటే అబద్ధమాడము పాపమే, నీ ఇరుగు పొరుగు వారితో మరి అనేకమైన మాటలు, మరి అనేక మంచి మాటలు కాకుండా మరి ఒకరి పట్ల ఒకరు మరి భేదాభిప్రాయాలు ఉన్నప్పుడు మరి వారిని గురించి వీరికి, వీరిని గురించి వారికి చెప్పడము కూడా పాపమే. ప్రతి విషయంలోనూ పాపం చేస్తున్నామండి. వ్యభిచారం ఒకటే పాపం కాదండి, మోహపు చూపుతో చూసి చూడడం కూడా మరి వ్యభిచారం చేసినట్లే. ప్రతి మనిషి ఆయన ఈ లోకంలో మరి జీవించుచున్నప్పుడు అనేక రకాలుగా పాపం చేస్తూనే ఉంటున్నాం. మరి ఆ పాపాన్ని మనం ఒప్పుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడండి. మనల్ని రక్షించడానికి మరి ఆయన ప్రియకుమారుడు మరి భూమి మీదకి వచ్చాడు. మరి మన పాపాన్ని మనం ఒప్పుకొని మరి ఆయన ముందు ఒప్పుకున్నప్పుడు మరి ఆయన నిత్యరాజ్యానికి మనం వారసులు అవుతామండి. మరి ఆ పట్టు ఆ పట్టబడిన స్త్రీ మరి ఏ విధంగా అయితే తన పాపం తన పాపాన్ని ఒప్పుకుందో మరి మనం కూడా మరి ఆ మీరు వింటున్న ఈ మాటలను బట్టి మరి మీరు కూడా మరి మీరు మీ మీరు వినుచున్న ఈ మాటలు మరి మీ యేసు ప్రభు గారి గురించి ఒక్కసారి మీరు తెలుసుకున్నట్లయితే కనుక మరి బైబిల్ లేఖనాల్లో ఉన్నాయండి. మరి ఆ తప్పిపోయిన కుమారుడు కుమారుడు కూడా తండ్రి వద్దకు ఏ విధంగా చేరుకున్నాడు, తన తప్పును తెలుసుకుని మన తప్పులు కూడా మరి తెలుసుకుని మరి ఆయన వద్దకు వచ్చినట్లయితే కనుక ఆయన క్షమిస్తాడండి. నిత్య రాజ్యానికి మరి వారసులు వారసురాలుగా చేస్తారండి. మరి ఈ మాటలు మీకు మరి ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ ఒక్కసారి మరి మా సహోదరి సహోదరులు మరి కరపత్రాలు ఇస్తున్నారండి. మరి దాంట్లో కూడా వ్రాసి ఉన్నాయి, మీరు చదివి తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదే విధముగా ఇది బైబిల్ లేఖనాలు కూడా ఒక్కసారి మీరు చూసినట్లయితే కనుక మరి ఆ యేసు ప్రభు వారు ఎవరు, ఎవరి కోసం వచ్చారు అన్న విషయాలు కూడా మరి దాంట్లో రాసి ఉన్నాయండి. ఒక్కసారి మీరు చదవండి. అదే విధంగా మరి దగ్గరలో ఉన్న మందిరాల్లో దేవ దైవదాసులు ఉంటారు, వారిని కూడా మీరు తెలుసుకోవచ్చండి. మరి ఈ చిన్న మాటలో దేవుని వినికిడిలో ఉండను గాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడైన మా ప్రభా, కృపగల మా తండ్రి, దయగల మా ప్రభా, నీకే వేలాది వేలు కోట్లాది ప్రతి వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. నాయన నా తండ్రి, నా ప్రభా, ఈ గ్రామ ప్రజలకి, గ్రామస్తులకి, గ్రామ ప్రజలకి నీ భద్రత, నీ మాటలు తెలుసుకునే మనసులుగా తెలిసేమని నా ప్రభా, నా తండ్రి, నాయన ప్రతి బిడ్డల పట్ల నాయన తెలుసుకోవాలని ఆలోచన కలగజేయమని, కాపుదలని కృపంచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుతున్నాము తండ్రి.
అవును. ఆమేన్.
అందరికీ వందనాలు.